Hello my dear friends, my name is Dileep Kumar. మీ లైఫ్లో మీరు ఏమి మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారో మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇప్పుడే, ఇక్కడే, ఈ క్షణంలో. ఈ ఒక్క విషయంతో, అంటే ఇప్పుడు చెప్పబోయే విషయంతో మన లైఫ్లో మేనిఫెస్టేషన్ జరగడానికి కావాల్సినటువంటి పరిస్థితులన్నీ కూడా ఆటోమేటిక్గా మీకోసం సంభవిస్తాయి. ఇప్పుడు చెప్పబోతున్న టెక్నిక్ తోటి మీ అందరికీ మ్యాజిక్ బుక్ తెలిసే ఉంటుంది, సీక్రెట్ సిరీస్లో రోండా బర్న్ రాసినటువంటిది. ఈ మ్యాజిక్ బుక్లో ఉన్న విషయం ఏంటంటే మ్యాజిక్. నిజంగా దీన్ని కనుక మనం ప్రాక్టీస్ చేయడం మొదలు పెడితే లైఫ్లో మ్యాజిక్ జరుగుతాయి. సో ఇక్కడ అసలు ఇంతకు మ్యాజిక్ ఏంటి, దాన్ని ఏ రకంగా మనం ప్రాక్టీస్ చేయాలనే విషయాల గురించి కాస్త మాట్లాడుకుందాం. అందులో మెయిన్ పాయింట్ ఏంటంటే, ఎవరి దగ్గరైతే ఎక్కువగా ఉంటుందో వారు మరింత ఎక్కువగా పొందుతారు. ఎవరి దగ్గర ఉండదో వారి దగ్గర ఉన్నది కూడా పోగొట్టుకుంటారు. ముందుగా ఈ వాక్యాలన్నీ చూస్తే మరీ ఇంత అన్యాయంగా ఉంటుందా అంటే, ఉన్న వాళ్ళకే మరింత వస్తూ ఉంటుంది, లేని వాళ్ళ దగ్గర నుంచి ఉన్నది కూడా పోతుంది. అంటే మనం జనంగా అంటూ ఉంటాం కదా, వింటూ ఉంటాం కదా, rich become more richer, poor become more poor అని. అంటే ధనవంతులు మరింత ధనవంతులు అవుతున్నారు అండ్ పేదవాళ్ళు మరింత పేదవాళ్ళు అవుతున్నారు. జాబ్ ఉన్న వాళ్ళకి జాబుల మీద జాబులు వస్తూనే ఉన్నాయి, లేని వాళ్ళకి అది లేకుండానే పోతాం. కష్టాలు వచ్చిన వాళ్ళకి కష్టాల మీద కష్టాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది. అండ్ లేని వాళ్ళు ఆనందం ఉన్న వాళ్ళ దగ్గరికి ఆనందం వస్తూ ఉంటుంది. So we need to understand this. ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళ దగ్గరికి మరింత ఎక్కువగా వస్తుంది, ఎవరి దగ్గర అయితే ఉండదో వాళ్ళు దాన్ని పోగొట్టుకుంటారు. ఇంతకీ ఆ ఉండాల్సినటువంటి విషయం ఏంటి? ఈ ఒక్క విషయాన్ని కనుక మనం సరిగ్గా అవగాహన చేసుకొని అర్థం చేసుకోగలిగితే, ఆ ఒక్క విషయాన్ని కనుక మనం పట్టుకోగలిగితే మన లైఫ్లో మనం కోరుకున్న ప్రతి దాన్ని కూడా పొందొచ్చు. ఇంతకీ ఆ ఒక్కటి ఏంటి అంటే gratitude, కృతజ్ఞత. ఇప్పుడు ఇవే వాక్యాల్ని కృతజ్ఞత యాడ్ చేసి చెప్తే ఎలా ఉంటుందో చూడండి. ఎవరి దగ్గరైతే కృతజ్ఞత ఉంటుందో వాళ్ళ దగ్గరికి అధిక ఫలాలు వస్తాయి, అంటే ఎక్కువ రిజల్ట్స్ వస్తాయి, అనుకున్నవన్నీ జరుగుతాయి. ఎవరి దగ్గరైతే కృతజ్ఞత ఉండదో వాళ్ళ దగ్గర ఉన్న సంపద కూడా మాయమైపోతుంది. సో ఉన్నదాని కృతజ్ఞత అంటే ఏంటి? ఈ విషయాన్ని సరిగ్గా అవగాహన చేసుకుని, కేవలం కృతజ్ఞత అన్న వెంటనే ఏదో thanks చెప్పడం అని, ఏదో ఇక్కడ నుంచి thank you అని కేవలం ఆ ఒక్క పదం మాత్రమే కాదు. దీనికి సంబంధించి నేను ఒక బుక్లో చదివినటువంటిది స్టోరీ గుర్తొస్తుంది. నిజంగా కృతజ్ఞత కనుక ఆ రకంగా ఆ స్థాయిలో కనుక ఉండగలిగితే మనం కోరుకున్న ప్రతీది కూడా మనం కోరక ముందే మన దగ్గర ఉండిపోతుంది. అంటే మనకు అవసరమైన ప్రతిదీ ఈవెన్ మనం అడగాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ చూడండి, ఖురాన్లో కృతజ్ఞత గురించి స్పష్టంగా ఇలా చెప్పారు. జనరల్గా ఖురాన్, బైబిల్, భగవద్గీత అంటున్నప్పుడు దీన్ని కేవలం రిలీజియస్గా మాత్రం చూడకండి, అందులో ఉన్న ఎసెన్స్ మాత్రం చూడండి. కొంతమంది నారో మైండ్ తోటి ఖురాన్ మాది కాదు, భగవద్గీత మాది కాదు ఇలా ఉన్నారు. బట్ ఇక్కడ ఉన్న మంచి పాయింట్ని గమనించండి. అల్లా ఇలా ప్రకటించాడు, మీరు కృతజ్ఞులై ఉంటే నేను మీకు ఇంకా ఇస్తాను, మీరు కృతజ్ఞతారహితులైతే మాత్రం నేను వేసే శిక్ష కఠినంగా ఉంటుంది. అంటే మీ దగ్గర అనుకున్నవి అన్నీ కూడా మీ నుంచి దూరం పోతాయి. ఏ మతాన్ని అవలంబించినా కూడా. ఇక్కడ చూడండి, కృష్ణుడు తనకి ఏది ఇస్తే అది ఆనందంగా స్వీకరిస్తాను అంటాడు. ఏది ఇచ్చినా నాకు ఓకే అంటే కంప్లీట్గా అంగీకరిస్తాడు. బుద్ధుడు ఆనందము కృతజ్ఞత తప్ప మరి ఏమీ అక్కర్లేదు అంటాడు. అంటే నిజానికి మనము మేనిఫెస్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఇప్పుడు దిస్ మూమెంట్లో, ఇన్ this moment, present మూమెంట్లో ఎలాంటి ఫీలింగ్తో మనం ఉంటాం, కృతజ్ఞతా భావంతో కనుక, ఆనందంతో కనుక, ప్యూర్ పీస్ మైండ్ అంటే ప్రశాంతమైనటువంటి ఒక మనసుతో కనుక ఉండగలిగితే భవిష్యత్తులో అంటే రోజులు గడుస్తున్న కొద్దీ మనం కోరినది even with less efforts we can manifest it. అంటే దానికి మనము దాన్ని పొందడానికి కావాల్సిన ప్రతిదీ కూడా మనకు అనుకూలంగా మారిపోతుంది when we have these two. అంటే ఈ రెండు ఒక్కొక్కటే. జనరల్గా కృతజ్ఞత ఉన్న వాళ్ళకి ఆనందం వస్తుంది, ఆనందం ఉన్నప్పుడు కూడా కృతజ్ఞత అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇంటర్నల్గా ఈ రెండు ఫీలింగ్స్ని కనుక మనం కనుక ఉంచుకోగలిగితే, కృతజ్ఞతతో ఉండగలిగితే, ఆనందంగా ఉండగలిగితే మనం కోరుకునే అన్ని వస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, కృతజ్ఞత అనేది ఒక బీమా లాంటిది. కృతజ్ఞత వల్లే మీ సంపద నిలిచి ఉంటుంది. ఇంకోటి లావోత్సు చెప్పిన మాట ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది. ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్లు అంగీకరిస్తే, సరే ప్రపంచాన్ని పక్కన పెట్టండి, అట్లీస్ట్ మీరున్నారు కదా, మీరు ఉన్నది ఉన్నట్టు అంగీకరిస్తే, ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్లు అంగీకరిస్తే ప్రపంచమంతా మీదే అవుతుంది. అంటే ఇప్పుడు ఇంట్లో ఇల్లు మొత్తం నాదే, ఇంట్లో నాకేం కావాల్సినా సరే నేను ఈజీగా తీసుకోవచ్చు. అలాగే ప్రపంచమంతా నాదే. ఎప్పుడు ప్రపంచమంతా ఉన్నది ఉన్నట్లు అంగీకరించగలిగితే, ఆ ఉన్నదాన్ని మీరేం మార్చాలనుకోకపోతే, దాంట్లో తప్పులు ఎతక్కపోతే, దానిలో ఉన్న లోపాలు ఎతకకపోతే, అప్పుడు ఈ ప్రపంచమంతా కూడా మనదైపోతుంది. అది మన కోసం పనిచేయడం మొదలు పెడుతుంది. సో ప్రతి అద్భుతం చేయబోయే ముందు జీసస్ క్రైస్ట్ thank you అని అనేవాడు. సో ఇక్కడ ఇంటెన్షన్ ఏంటంటే, మనము మేనిఫెస్ట్ చేసే ప్రాసెస్ లోపల ఇప్పుడు ప్రజెంట్ మూమెంట్లో ఏ రకమైన భావనని మనం కలిగి ఉన్నాము అనేది అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయం. సో ఇప్పుడు లుక్ ఎట్ your feelings. మీరు కృతజ్ఞతతోటి ఉన్నారా, మీరు ఆనందంతో ఉన్నారా, మీరు ప్రేమతోటి ఉన్నారా లేదా చూడండి. దయచేసి గమనించండి.
మీ లోపల ఉన్న భావాలకి తగ్గట్టుగానే బయట ఇంటర్నల్గా ఉన్న ఫీలింగ్స్ని బట్టే బయట అన్ని కూడా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. దయచేసి దీన్ని గమనించండి. బయట ఏమీ లేదు, there is nothing outside, it's a reflection of our inner world. కేవలం మన అంతరంగంలో ఉన్న దానికి బయట ప్రకటితమవుతూ ఉంటుంది. దాన్ని మార్చాలి అంటే లోపల ఉన్న దాన్ని మనం మార్చాలి. లోపల ఉన్న ఆ ఫీలింగ్స్ని మనం మార్చగలిగితే ఆటోమేటిక్గా బయట ఉండి మారిపోతూ ఉంటాయి. సో దీన్ని మార్చడం కోసం ఈ gratitude ప్రాక్టీస్, కృతజ్ఞత అనేది ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి రోజు. సో ఇప్పుడు బుక్ని మీరు చూసే ఉంటారు కదా, మ్యాజిక్ బుక్ని. ఇందులో 28 ప్రాక్టీసెస్ ఉంటాయి, 28 రోజులు ఉంటాయి. 28 రోజులు నేను వీలున్నప్పుడల్లా మీతో షేర్ చేస్తూ ప్రాక్టికల్గా మనం చేద్దాం వీలైతే. రోజు కాసేపు కనుక మీరు చేయగలిగితే డైలీ ఒక 10-15 మినిట్స్, ఇందులో మార్నింగ్ లేవగానే ఒక 10 మినిట్స్, ఈవినింగ్ పడుకునే ముందు కూడా కృతజ్ఞత, gratitude ని ప్రాక్టీస్ చేయగలిగితే it's really fantastic, అద్భుతంగా ఉంటుంది. అండ్ అందులో it's complete practical thing. ఇప్పుడు సీక్రెట్ బుక్లో అంటేనేమో లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించిన థియరిటికల్ పార్ట్ ఉంటుంది. ఒకవేళ మీరు కేవలం సీక్రెట్ బుక్ మాత్రమే చదివితే కంప్లీట్ సబ్జెక్ట్ మనకి అంటే ఆ గ్రిప్ రాదు. ఓకే, ఒక మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది, మంచి ఫీల్ వస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఈ gratitude ప్రాక్టీస్ వల్ల లోపల ఉన్నటువంటి ఇన్నర్ ఫీలింగ్స్లో నెగిటివ్ ఫీలింగ్స్ మొత్తం కూడా క్లియర్ అయిపోతూ ఉంటాయి. సో ఇందులో నెక్స్ట్ వీడియోలో నేను ప్రాక్టీస్కి సంబంధించి మాట్లాడతాను. ఇక్కడ నేను ఇది చాలా సంవత్సరాల క్రితం చేశాను. ఇందులో 28 డేస్ ప్రాక్టీస్ తర్వాత ఎలా ఉండబోతుంది అని, ఈ 28 రోజుల మ్యాజికల్ ప్రాక్టీసెస్ తర్వాత మీ జీవితంలో రాబోయే అద్భుతాన్ని ఓకే మరింతగా పొందడం కోసం కొన్ని మీరు కోరుకునే అంటే స్పెసిఫిక్ ప్రాక్టీస్, అంటే హెల్త్ విషయం కానీ, మనీ విషయం కానీ, జాబ్ విషయంలో కానీ, ఎస్పెషల్లీ వర్క్ విషయం, ప్రమోషన్, సక్సెస్ విషయంలో కావాలనుకుంటే కొన్ని ప్రత్యేకమైన ప్రాక్టీసెస్ ఉన్నాయి ఈ 28 ప్రాక్టీసెస్లో. ఓకే, వాటిని మనం చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ what are your dreams, మీరు మీ లైఫ్లో ఏమి కావాలని కోరుకుంటున్నారు ముందు డిసైడ్ కండి. ఎస్, ఇక్కడ చెప్పే అద్భుతమైన అభ్యాసాలన్నీ మీ కలల సాకారం కోసమే. ఎంత బాగుంది కనుక ఏం కావాలని కలలు కంటున్నారో వాటి గురించి కొంచెం స్పష్టత కలిగి ఉండాలి. సో ఒక కంప్యూటర్ ముందు కూర్చొని లేదా ఒక పెన్ను పేపర్ తీసుకొని మీరు కావాలనుకున్నటువంటి కలలేంటి, వాటి మీరు భవిష్యత్తులో ఏమేమి పొందబోతున్నారు అనేది రాసుకోండి. మీరేం చేయాలనుకుంటున్నారు, ఎలాంటి మార్పు అభివృద్ధి కాంక్షిస్తున్నారో స్పష్టంగా రాసుకోండి. ఓకే, ఎలాంటి ఉద్యోగం దొరకాలి, డబ్బులు కావాలా, రిలేషన్షిప్స్లోనా, హెల్త్ విషయంలోనా, సో అవన్నీ రాసి పెట్టుకోండి. మీరు ఎంత స్పష్టంగా రాసుకుంటే అంత మంచిది. అయితే ఇక్కడ ఎంత క్లారిటీ ఉంటే అంత మంచిది అని చెప్తున్నారు. బట్ ఇక్కడ క్లారిటీ లేకపోతే క్లారిటీ లేదని దయచేసి ఫీల్ కావద్దు. ఇప్పుడు ఏది వస్తుంది రాయండి, రోజులు గడుస్తున్న క్లారిటీ దానంతటదే వస్తుంది.
నేను మొదట్లో ఇట్లా చదువుతా, అబ్బా స్పష్టంగా ఉన్నానా లేదా నాకు డౌట్ వచ్చేది, క్లారిటీ. ఓకే, నేను క్లియర్గా రాసుకో, ఎంత క్లియర్గా రాసుకుంటే అంత మంచిది. ఇప్పుడు మంచి జరగాలి కాబట్టి నేను చాలా క్లియర్గా ఉండాలి. ఇట్లా క్లియర్గా ఉండాలని పట్టుబట్టడం వలన నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించేది. తర్వాత ఏంటంటే just I let go myself, ఎట్లా ఉంటే అట్లా రాసేవాడిని. అలా డేస్ గడుస్తున్న కొద్దీ క్లారిటీ అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉండేది. పిల్లల చదువు కోసం డబ్బు అవసరమా, పిల్లలు బాగా చదువుకోవాలా, అండ్ తర్వాత వాళ్ళ తిండి ఖర్చు, బట్టలు, రవాణా ఖర్చులు, అండ్ ఎక్కడికైనా మీరు ట్రావెలింగ్ చేయాలనుకుంటున్నారా, మీకు మంచి లైఫ్ పార్ట్నర్ కావాలా, అండ్ హెల్త్ ఇంప్రూవ్ కావాలా, ఎగ్జామ్స్ పాస్ కావాలా, సక్సెస్ కావాలా, మ్యూజిషియన్ కావాలా, రైటర్ కావాలా, బిజినెస్ మ్యాన్ కావాలా, సైంటిస్ట్ కావాలా, ఇలా మీ కలలు ఏదో అంటే దాన్ని తయారు చేసుకోండి. ఓకే, చిన్నవైనా పెద్దవైనా ఏ కోరికలైనా సరే ఈ నెలలో కోరుకునేవి కావచ్చు, ఈ సంవత్సరంలో కోరుకునేవి అన్నీ రాసి పెట్టుకోండి. సో సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ వాటిని అంటే ఇలా డిసైడ్ చేశారు. హెల్త్ సంబంధించి, జాబ్కి సంబంధించి, అంటే కెరీర్కి సంబంధించి, మనీకి సంబంధించి, రిలేషన్స్, పర్సనల్గా ఇంకేమన్నా కోరికలు ఉంటే, అండ్ థింగ్స్ ఎలాంటి వస్తువులు కావాలి, ఇలా వర్గీకరించి మీకు ఏం కావాలో క్లియర్గా రాసి పెట్టుకోండి. సో ఇప్పుడు ఈ కృతజ్ఞతా భావపు మహిమ అంటే మ్యాజిక్ని ఇవన్నీ కూడా అంటే if you keep practicing this 28 days, ఇది కంప్లీట్గా మొత్తాన్ని మార్చేస్తుంది. మీరు ఈ అపూర్వమైన అద్భుతమైన సాహస యాత్రకు సిద్ధమైనట్లే. సో అన్ని సిద్ధం చేసుకుంటాం కదా జనరల్గా. సో ఇక్కడ ఫస్ట్ డే ఏంటి అనేది, సో నేను ఫస్ట్ డే సెకండ్ డే అనేది వేరే వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ ఏంటంటే మేనిఫెస్టేషన్లో అత్యంత ముఖ్యమైన విషయం ఇప్పుడు ఈ క్షణంలో మనం ఏ రకమైనటువంటి భావనతో ఉన్నాము అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఈ క్షణంలో మనం ఎలాంటి భావనని కలిగి ఉన్నామో అది భవిష్యత్తులో మరింతగా పెరుగుతూ ఉంటుంది. So it's really very important to make yourself happy. మనల్ని మనం హ్యాపీగా లేదా హ్యాపీగా ఉంచుకోవడం అనేది అన్నిటికంటే ముఖ్యమైన విషయం. Only happiness can attract all good things and happy things. లోపల ల్యాక్ నెగిటివ్ ఫీలింగ్స్ ఉంటే వాటిని అట్రాక్ట్ చేస్తాయి. బట్ ఇక్కడ నేను ఒక విషయాన్ని యాడ్ చేయాలనుకుంటున్నాను. నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నప్పుడు దయచేసి వాటితో ఫైట్ చేయకండి. నెగిటివ్ ఫీలింగ్స్తో మీరు ఫైట్ చేయడం మొదలు పెడితే ఆ నెగిటివిటీ ఇంకా పెరుగుతూ ఉంటుంది. సో దీన్ని ఏ రకంగా డీల్ చేయాలి అనే దానికి కొన్ని మీరు దాన్ని అసలు డీల్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఏం కావాలో దాని మీద ఫోకస్ చేస్తూ ఈ మైండ్లో వచ్చే నెగిటివిటీ వచ్చినప్పుడు దాని ఊరికి అలా సైలెంట్గా కామ్గా ఉండడం. మీరు కనుక దాన్ని పట్టించుకోకుండా ఉండగలిగితే, దానికి రియాక్ట్ కాకుండా కనుక మీరు ఉండగలిగితే కొద్ది రోజుల తర్వాత దాని యొక్క ఇంపాక్ట్ తగ్గిపోతూ ఉంటుంది. అంటే నెగిటివ్ రావద్దు రావద్దు రావద్దు, నెగిటివ్ వస్తే నెగిటివ్ జరుగుతుంది అని దాన్ని కంట్రోల్ చేయడం మొదలు పెడితే దాని యొక్క ఇంపాక్ట్ ఇంకా పెరుగుతూ ఉంటుంది. సో అయితే దాన్ని ఎట్లా తగ్గించాలని మాత్రం చూడకండి. ఆటోమేటిక్గా ఈ gratitude ప్రాక్టీసెస్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా దాని ఇంపాక్ట్ తగ్గిపోతుంది. బట్ నెగిటివ్ని ఫైట్ చేస్తూ తగ్గించాలనుకుంటే అది ఇంకా పెరుగుతుంది. సో దాన్ని పట్టించుకోకుండా దాన్ని నిర్లక్ష్యం చేయడమే దాన్ని అధిగమించే ఒక అద్భుతమైనటువంటి మార్గం. బట్ దానికి కొన్ని స్పెసిఫిక్ మెథడ్స్ ఉన్నాయి. ఆ స్పెసిఫిక్ మెథడ్స్ ఎందుకంటే నెగిటివిటీని ఓవర్కమ్ చేయడం కోసం కాదు, మనలో ఉన్న శక్తిని మేల్కొల్పడం కోసం. సో సిచ్యువేషన్ని బట్టి, అంటే జనరల్గా నేను ఒక 20-30 డేస్ని ఒక ట్రైనింగ్ సెషన్ కండక్ట్ చేద్దామనే థాట్లో ఉన్నాను. అండ్ దాన్ని ప్రాక్టికల్గానే చెప్పాలి, ఇట్లా మాటల్లో చెప్పలేం. అండ్ కూర్చొని పెట్టి డైరెక్ట్గా ప్రాక్టీస్ చేపిస్తే దాన్ని ఎక్స్పీరియన్స్ అవుతారు. నిజానికి ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్సెస్కి సంబంధించినవి, కేవలం వర్డ్స్కి సంబంధించినవి, థియరిటికల్కి సంబంధించినవి కాదు. Need to experience. ఎప్పుడైతే మీకు అది అనుభూతిలోకి, అనుభవంలోకి వస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా నమ్మకం వస్తుంది. అయితే మీరు నమ్మాల్సిన పని లేదు. మీరు కొన్ని ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటే మైండ్ క్లీన్ అయిపోతూ ఉంటుంది, లోపల ఉన్న ఎనర్జీ బయటకు వస్తూ ఉంటుంది, ఆటోమేటిక్గా మీరు కోరుకునే అని జరుగుతూ ఉంటాయి. So and get ready for the gratitude practices every day. And మీరు కోరుకున్న ప్రతిదాన్ని మీరు పొందుతారు. కృతజ్ఞత ఆనందం తప్ప ఇంకేమీ అక్కర్లేదు అంటాడు గౌతమ బుద్ధుడు. ఏది ఇస్తే దాన్ని స్వీకరిస్తాను అంటాడు కృష్ణుడు. మీరు కృతజ్ఞతలై ఉంటే ఇంకా మీకు ఇస్తాను అని అన్నాడు అల్లా. చేయబోయే ప్రతి అద్భుతం ముందు thank you చెప్పేవాడు జీసస్. ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్టుగా అంగీకరిస్తే ఈ ప్రపంచమంతా మీదే అన్నాడు లావోత్సు. నేను వీటి మీద ఈ ఒక్కొక్క సెంటెన్సెస్ మీద hours together I did meditation. వాటిని నా బ్లడ్లోకి, నర నరాల్లోకి ఇంకిపోయేటట్టు చేసుకున్నాను. నిజానికి అది తెలిసి జరగలేదు, అది it happened, అది అలా జరిగింది. అంటే ప్రపంచమంతా ఉన్నది ఉన్నట్టు అంగీకరిస్తే, అంటే ఉన్నది ఉన్నట్టు ఎలా ఉంటే దాన్ని ఎలా కనుక అంగీకరించేటట్టు చేయగలిగితే, అంటే అంగీకరించినట్టు ఇంకా దేన్ని మార్చాల్సిన అవసరం లేదు, ఊరికే అంతా బాగానే ఉంది, ఎవరికి చేసుకో అనే భావన లోపలికి వచ్చినప్పుడు తెలియని ఒక ఆనందం వచ్చింది. సో ఎవరిని దేన్ని మార్చే ప్రయత్నం చేయొద్దు, ఉన్నదానికి ఆనందంగా ఉండగలిగితే and the magics will happen. Thank you very much. Have a great day. Bye.